నమస్తే, నేను మీ కేకే. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల ఫలితాలు ఒకసారి చూసినట్టయితే ఈరోజు తాజాగా వెలువడిన ఈ ఫలితాలని చూస్తే నూట పదహారు మొత్తం మున్సిపల్ మున్సిపాలిటీల్లో మొత్తం కూడా అరవై ఆరు మున్సిపాలిటీలని అధికార కాంగ్రెస్ కైవసం చేసుకుంది. తరువాత పదమూడు మున్సిపాలిటీలని బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. అదేవిధంగా ఒక రెండు మున్సిపాలిటీలు అంటే ఆరు, మొత్తం మీద ఆరు మున్సిపాలిటీల్లో బీజేపీ సింగిల్ లార్జెస్ట్ సంఖ్యని కైవసం చేసుకుంది. అయితే దీంట్లో చూసినట్లయితే ఈ ఫలితాలని ఏ విధంగా చూడాలి? రెండేళ్ల కాంగ్రెస్ పాలనకి ఇది ఒక నిదర్శనము, దీన్ని ప్రజలు పాలనని అంగీకరించాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్వీట్ చేయడం జరిగింది. అయితే అది అంగీకరించాల్సిన విషయమే. అయితే ఇక్కడ ఎప్పుడైనా సరే స్థానిక సంస్థల ఎన్నికలు అంటే అవి అధికార పక్షానికి అనుకూలంగా, అంటే ఎక్కువ స్థానాలు అధికార పక్షం గెలుచుకునే రీతిలోనే ఆ ఎన్నికలు జరగటం అనేది తెలుస్తుంది. అయితే ఇక్కడ ఈసారి జరిగిన ఎన్నికలు బీఆర్ఎస్కి బీజేపీకి కూడా కీలకమైన ఎన్నికలుగా అందరూ కూడా ఊహించారు. అందరూ ఊహించటమే కాదు, అభివర్ణించారు కూడా. ఎందుకంటే ఇక్కడ మొదట కాంగ్రెస్కి అధికార పక్షం కాంగ్రెస్ యొక్క రెండేళ్ల పాలనకి ప్రజలు ఏ విధంగా జవాబు చెప్తారు అనే దాన్ని ఒకసారి చూస్తే మొత్తం కూడా పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికమైన పంచాయతీలను గెలుచుకుంది. అయితే ఇక్కడ మున్సిపాలిటీ ఎన్నికలు జరిగినాయి. దీంట్లో మొత్తం కూడా పట్టణ ప్రాంతాలకి సంబంధించిన ప్రజలు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈ మున్సిపాలిటీల్లో మొత్తం కూడా పట్టణ ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు కాంగ్రెస్ పాలనని అనే దాన్ని చూసినా సరే ఇక్కడ నేనే రాజు నేనే మంత్రి అంటూ ముఖ్యమంత్రి అన్నిటా కూడా చక్రం తిప్పడం జరిగింది. దీంట్లో మొత్తం కూడా అంటే పోల్ మేనేజ్మెంట్ కానీ ఇది కానీ అధికార పక్షం చేయగలుగుతుంది కాబట్టి ఆ దిశగానే ఇక్కడ ఫలితాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ మొత్తం కాంగ్రెస్ తరువాత రెండో స్థానం ఎవరిది, బీఆర్ఎస్దా బీజేపీదా, ప్రధాన ప్రతిపక్షం ఎవరిది అనే ఒక డౌట్ కూడా దీంతో క్లారిటీ అయిపోతుంది అనేది కూడా అందరికీ కూడా ఆసక్తిగా మారిన అంశం. దాంట్లో ఇక్కడ బీఆర్ఎస్ఏ ప్రతిపక్షం రెండో పార్టీగా ఉంది, సెకండ్ ప్లేస్లో ఉంది అనేది అయితే అటు పంచాయతీ ఎన్నికలు, తర్వాత జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, తరువాత ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు కూడా స్పష్టం చేశాయి. అయితే ఇదే టైంలో అసలు బీజేపీ పరిస్థితి ఏంటి అనేది చూసినట్టయితే బీజేపీ మొత్తం మీద ఈ పట్టణాల్లో మొత్తం ఆరు మున్సిపాలిటీల్లో సింగిల్ అంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. దాంతో ఓ రెండు మున్సిపాలిటీలని అది తర్వాత దాన్ని కరీంనగరు, నిజామాబాద్ కార్పొరేషన్ వీటిని కూడా కైవసం చేసుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే ఇక్కడ మొత్తం మీద బీజేపీ పరిస్థితి చూస్తే రెండు వందల అరవై ఒక్క వార్డులని గెలుచుకుంది. అయితే మొత్తం పూర్తిగా చతికిలబడలేదు బీజేపీ అనేది అయితే పట్నా ఓటర్లు కాబట్టి దీంట్లో తెలుస్తుంది. అయితే దీంతో రెండు తామే అధికారంలోకి వస్తాము, మొత్తం కూడా బీఆర్ఎస్ ఏమీ లేదు అనే బీజేపీ నేతల వాదనని అయితే ఇక్కడ అంగీకరించే పరిస్థితిగా ఈ రిజల్ట్ కనిపించలేదు. అయితే దీంట్లో ఈ రిజల్ట్తో బీజేపీ నేతలు కానీ అటు బీఆర్ఎస్ నేతలు కానీ పూర్తిగా పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా బీజేపీ నేతలు సమైక్యంగా పనిచేస్తేనే మనకి రిజల్ట్ వస్తాయి అనే ఒక నీతినైతే ఈ ఎన్నికల ఫలితాలు స్పష్టంగా చెప్తున్నాయి. ఇక్కడ తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు తన పార్టీ బలం పెరిగింది, గతంలో కన్నా ఎక్కువ వచ్చాయి, మొత్తం కూడా మొత్తం ఆరు మున్సిపాలిటీలను మేమే ఇంచుమించు కైవసం చేసుకుంటాము, తర్వాత హంగ్ వాటిల్లో కూడా గెలిచే అవకాశం ఉంది, వీటన్నిటినీ కూడా వ్యాఖ్యలు చేసినా సరే దీంట్లో పూర్తిగా చతికిల పడకపోయినా సరే ఇక్కడ మొత్తం మీద ప్రభావం ఉంది బీజేపీ అనేది కూడా ఈ ఎన్నికల్లో స్పష్టమవుతోంది. అయితే ఇక్కడ ప్రతిపక్షాలన్నీ కలిస్తే కాంగ్రెస్ దెబ్బ, అంటే ముఖ్యంగా బీజేపీ బీఆర్ఎస్ కలిస్తే కాంగ్రెస్ ఓటమి ఖాయము అనే సంకేతం కూడా ఈ ఎన్నికల్లో అటు పంచాయతీ ఎన్నికలు కానీ, అటు జూబ్లీ హిల్స్ గత మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కానీ, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు కానీ కనిపిస్తున్నాయి, స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ అధికార పక్షం వ్యతిరేక ఓటు చీల్చటం ద్వారా, అంటే రెండు పార్టీలు బీజేపీ బీఆర్ఎస్ ఇతరులు వీళ్ళంతా కూడా చీల్చు చీల్చటం ద్వారా కాంగ్రెస్కే లబ్ధి చేకూరుతోంది. అదే అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే కనిపించింది ఎక్కడ బీఆర్ఎస్ ఓటమికి. అదేవిధంగా ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో అవి వేరు కాబట్టి జాతీయ భావాన్ని జాతీయతను గుర్తించి పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి అక్కడ ఇంకొక రకమైన ఫలితాలు కనిపించాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రజల నాడిని తెలుసుకునే పంచాయతీ ఎన్నికలు కానీ, తర్వాత ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలే కీలకంగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు జరిగిన మున్సిపల్ ఎన్నికల తీరు ఏ విధంగా ఉంటుంది అనేది అయితే అందరికీ కూడా ఆసక్తిని రేకెత్తించింది. ఇక్కడ దాన్ని అందరూ ముందుగా ఊహించినట్లే, ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్టే కాంగ్రెస్ అయితే ఒక అధికమైన అధిక మున్సిపాలిటీలని కైవసం చేసుకోవటం జరిగింది. అయితే ఇక్కడ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఒక కీలకమైన వ్యాఖ్య చేయటం జరిగింది. అధికార పక్షం స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు ఇక్కడ మున్సిపాలిటీలు నూట పదహారులో ఎనభై నుంచి తొంభై స్థానాలు గెలుచుకోవాలి అధికార పక్షం. అట్ అది అరవై ఆరుకే పరిమితమైంది కాబట్టి అది కాంగ్రెస్ బలం తగ్గినట్టే అని ఒక వ్యాఖ్య చేశాడు. అంటే తన బలం పెరిగిందా లేకపోతే బీజేపీ బలం పెరిగిందా అనే దాన్ని తట్ల ఉంచి ఇక్కడ అధికార పక్షాన్ని ప్రజలు వ్యతిరేకించారు అనే ఒక భావాన్ని అయితే ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి కేటీఆర్ ప్రయత్నించడం జరిగింది. ఇది అంటే అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ ఇవన్నీ కూడా అటు కాంగ్రెస్ ముగ్గురికి కూడా గుణపాఠం పాఠాలు నేర్పుతూ ఈ ఎన్నికల ఫలితాలు ఉన్నాయి. ఇక్కడ ఇది మొత్తం కూడా హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ లాంటివి కాంగ్రెస్ అంటే రెండేళ్లు పాలన అయింది, ఇంకా మూడేళ్ళు ఉంటుంది కాబట్టి దీంట్లో మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల నాటికి ఏమేం లోపాలు ఉన్నాయి తమలో అనే దాన్ని కాంగ్రెస్ కూడా సమీక్షించుకోవాల్సిన అవసరాన్ని ఈ ఎన్నికలు గుర్తు చేస్తున్నాయి. మొత్తం మీద కాంగ్రెస్ మెజార్టీ స్థానాలు గెలిచిన రెండో పార్టీగా రెండో స్థానాన్ని అయితే బీ బీఆర్ఎస్ఏ కైవసం చేసుకుంది. మేము కూడా సీన్లో ఉన్నాము, ఏ క్షణాలైనా కూడా మొత్తం సీను మారచ్చు అనే స్థితిలో బీజేపీ ఇంకా యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. ఇది మొత్తంగా మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు యొక్క సారాంశం. మొత్తం మీద బీఆర్ఎస్ నేతలు చెప్పినా అటు కాంగ్రెస్ నేతలు తమదే విజయం అన్నా, బీఆర్ఎస్ నేతలు మేము తక్కువ కాదు, మేము కాంగ్రెస్ అన్ని చోట్ల కూడా మొత్తం పోల్ మేనేజ్మెంట్ ఇవంతా కూడా చేసింది, తమ అభ్యర్థులను బెదిరించారు అనేది బీఆర్ఎస్ నేతలు బీజేపీ వాళ్ళు వీళ్ళంతా చెప్పినా కూడా ఏదైనా ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే నూట పదహారు మున్సిపాలిటీల్లో ముప్పై ఏడు చోట్ల హంగ్ పరిస్థితులు ఏర్పడటం అనేది కీలకంగా మారింది. అంటే ఏ ప అన్ని పార్టీలకి కూడా ఇక్కడ ఒక ఆదరణ, అంటే కాంగ్రెస్కి మరీ దెబ్బగా చెప్పాలి. ఇప్పుడు ఈ హంగు వచ్చిన చోట ముప్పై ఏడు చోట్ల కూడా కాంగ్రెస్ మొత్తం కూడా వార్డుల్లో వా గెలిచిన వాళ్ళని మభ్యపెట్టి అధికార పక్షం కాబట్టి గెలుచుకునే అవకాశం ఉన్నా సరే ఇక్కడ హంగ్ రావటం అనేది అటు అధికార పక్షానికి కూడా ఒక దెబ్బగా చెప్పచ్చు. అదేవిధంగా ఇక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇంకా కష్టపడితే కాంగ్రెస్ని ఓడించవచ్చు అనే సంకేతాలని కూడా ప్రజలు ఇవ్వటం జరిగింది.